అండి, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు ఏంటంటే నేను చెప్పబోయేది, అసలు నాకు లైక్ అయితే ఇస్తలేదండి. మొన్న నేను లైక్ ఇమ్మని అడిగినప్పుడు అయితే మీరు అందరూ లైక్ ఇచ్చారండి. 100 మంది పైనే లైక్ ఇచ్చారు. బాగానే వెళ్ళిందండి వీడియో. ఇంకా నిన్న వీడియోలోనైతే లైక్ అయితే ఎవరు ఇవ్వలేదండి. మీరు ఎవరైనా ఇచ్చి మీరు ఇచ్చే లైకే నాకు మరి కొందరికైతే వీడియోస్ అయితే వెళ్తాక అవకాశం ఉంటుందండి. ఇంకా కొంతమందికి వెళ్ళి నా వీడియోస్ అందరూ చూస్తారండి. మీరు వీడియో చూసినామంటే లైక్ అయితే ఇవ్వండి. అలాగేనండి. ఎవరెవరు చూస్తున్నారు ఏంటనేది నాకు తెలియాలంటే కామెంట్ అయితే పెట్టండి నాకు. అప్పుడు మీరు ఎవరు చూస్తున్నారు ఏంటనేది మీ పేరు అనేది నాకు తెలుస్తుందండి. కామెంట్ కూడా పెట్టండి నాకు. నా వంటలు ఎలాగున్నాయి ఏంటనేది నాకు కామెంట్ పెట్టండి. ఇంక ఈరోజు ఏంటంటే నేను మా చెల్లి అయితే వాళ్ళ ఇంటి దగ్గర చెట్లు ఉన్నాయండి. మామిడి చెట్లు, సపోటా చెట్లు ఇవన్నీ ఉన్నాయండి. ఆ చెట్లన్నీ చూపిద్దంటండి. మా చెల్లిని ఎలా చూపిస్తుంది ఏంటనేది చూడండి మీరు. ఇంకా మా చెల్లికి ఇంటి పక్కకి ఇటే పక్కకి సపోటా చెట్లు, కొబ్బరి చెట్లు ఇవన్నీ ఉన్నాయండి. ఇంటి ఎదురుగుండా కూడా స్థలం ఉంది. ఆ స్థలంలో వాళ్ళకి ఏమేమి మొక్కలు ఉన్నాయి అన్నీ చూడండి. మా చెల్లి అయితే చూపిద్దంటండి. నేను, మా అన్నయ్య, మా చెల్లి మేమైతే ముగ్గురు అండి. చూడండి ఒకసారి.
హాయ్ అండి. మందారం పువ్వులో రకాలు ఎన్ని రకాలని అయితే మీకైతే నేను చూపించబోతున్నానండి. ఇది ముద్ద మందారం అండి. ఇది గుత్తి పూలు అండి. తెలుసు కదండి, నూరుమారాల పూలు అనేరు ఇది వరకు. ఇప్పుడైతే గుత్తి పూలు అండి. పింక్ కలర్లో ఉండేది ఇదండి. ఇదిగోండి రేఖ మందారం అండి. ఇది బిస్కెట్ కలర్లో అనేది పోతుందండి. ముందుగా చూపించింది అయితే ముద్ద మందారం అండి. ఇది రేఖ మందారం అండి. ఇంకొక మందారం కూడా మీకు చూపిస్తానండి. చెట్టు అంతా పూలు బాగున్నట్టు డబ్బులు వేసుకెళ్తాను. ఇదిగోండి రెడ్లోనే ఇది, అది ముద్ద మందారం అండి. ఇది రేఖ మందారం అండి. ఈ మందారాలు చాలా రకాలు ఉంటాయండి. ఇక్కడైతే 3 కలర్స్ ఉన్నాయండి. మీకు 3 కలర్స్ మీకు చూపించానండి. ముద్ద మందారం, రేఖ మందారం, మొత్తం బిస్కెట్ కలరు, రెడ్ కలరు. చాలా బాగున్నాయండి పూలు. ఇక్కడ మాకైతే మా ఇంట్లోనే గార్డెన్లోనే చాలా మొక్కలు వేసుకుంటాయండి. పూలు కూడా మందారం పూలు మేము పెట్టుకోపోయినా కానీ ఇంట్లో అందంగా ఉంటాయని ఇక్కడ మా పల్లెటూరులో ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఇలా మందారం చెట్లు, కనకాంబరాలు, అన్ని రకాల కూరగాయలు అన్నీ పండించుకుంటామండి. కాయల చెట్టు ఇదిగోండి. ఈ చెట్టు అయితే అండి రామఫలం చెట్టు అండి. కాయ అయితే అక్కడ ఉన్నదండి. నాకు కాయ అందట్లేదండి. మీకు చెట్టుని అయితే చూపిస్తున్నానండి. రామఫలం చెట్టు అండి. సీతాఫలపుగా ఎలా ఉంటుందండి. అది కాయ అయితే చిన్నగా ఉన్నదండి. అది పండలేదండి. పండిన తర్వాత మీకు కోసి చూపిస్తానండి. అదిగోండి కాయ, ఈ చెట్టు అదండి. మా పెరట్లో ఉన్న మొక్కలు అయితే కొన్ని ఫ్రూట్స్ మొక్కలు ఉన్నాయండి, మీకు చూపిస్తానండి. డ్రాగన్ ఫ్రూట్, మామిడికాయ, అన్ని రకాల పళ్ళు ఉన్నాయండి. ఒకసారి అవి చూపిస్తాను.
చాలా బాగుంది చిన్ను, కాయలు అయితే బాగున్నారా? బిగ్ మమ్మీ కొనుక్కొచ్చా.
కొనుక్కొచ్చా?
బిగ్ మమ్మీ ఛానల్లో మన పచ్చడి పెట్టుకుందామా, నిలవ పచ్చడి. ఇదిగోండి మామిడి చెట్టు అండి. మా పెరట్లోనే అన్ని రకాల పళ్ళ మొక్కలు అయితే వేసుకున్నామండి మేము. మామిడికాయలు అయితే ఇదిగోండి ఈ మామిడికాయలు ఎలా కాస్తే నాకు చాలా ఆనందంగా ఉండింది. మా ఆయన గారు అయితే మా పిల్లలు చిన్నప్పుడు వేసారండి ఈ మొక్కలు. మా పిల్లలు ఈ రోజు తినొచ్చే టైంకి, పిల్లలు పెద్ద అయ్యేటప్పటికి మామిడికాయలు తినడానికి, పచ్చడి పెట్టుకోవడానికి, పళ్ళు కాలంలో పళ్ళు తినడానికి చాలా బాగా కాసినాయండి. నాకైతే మా చెట్లని ఈ రకంగా చూస్తే చాలా సంతోషంగా ఉందండి. టమాటాలు చూపిస్తాను. ఇదిగోండి చూడండి అండి, పెరట్లో కొన్ని మొక్కలు అయితే టమాటాలు వేసుకున్నామండి. టమాటాలు కాసినాయండి.
చెప్పు.
అక్కడ ఇంటి దగ్గర వంకాయలును పచ్చిమిరకాయలు టమాటాలు కాస్తున్నాం కదా అయ్యండి. మా ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్లో వేసుకున్నామండి. ఇది ప్రత్యేకంగా మొక్కలు వేయడానికి పెరట్లో వేసుకున్నామండి. కొన్ని టమాటా చెట్లు అయితే తీసుకున్నామండి. వేస్తే ఈ రకంగా గుత్తులు గుత్తులుగా కాసినాయండి. అసలు ఈ రకంగా మేము అన్ని రకాల ఫ్రూట్ చెట్లు కాయగూరలు పండించుకోవడం కాకుండా చాలా ఎంజాయ్ చేస్తామండి. మా ఆయనగారు అయితే ప్రతి రకాల చెట్లు వేయాలని చాలా బాగా ఇంట్లో నీళ్లు పోసి మొక్కలు వేసి చాలా శ్రద్ధగా అయితే పెంచుకుంటామండి. మేము బయట కూరగాయలు బయట ఏమి తీసుకోమండి, అన్నీ మా దొడ్లోనే పండించుకుని తింటామండి. ఇంకా కొన్ని డ్రాగన్ ఫ్రూట్లు, అరటికాయ చెట్లు అన్నీ వేసామండి. అవి కూడా చూద్దరు కానండి మీరు. వచ్చేసి అన్నారు కదా,
అది.
వచ్చాను కదండి. ఇది డ్రాగన్ ఫ్రూట్ అండి. ఇది వర్షాకాలంలో కాస్తాయండి. ఇప్పుడైతే కాయలు లేవు కానీ అయినా మా పెరట్లో ఉన్నాయి. ప్రతి మొక్కలు చూపించాలని మేము చూపిస్తున్నామండి. అండి మేము ప్రతిదీ రెండు రకాలు వేస్తామండి. 2-3 కలర్స్, 2 హైబ్రిడ్ మామూలు అంటూ ఉంటాయి కదండి. ఇది రెడ్ అండి. ఇంకొకటి చూపిస్తానండి మీకు. ఇదిగోండి, ఇది వైట్ కలర్లో ఉండే డ్రాగన్ ఫ్రూట్ అండి. వర్షాకాలంలో చాలా బాగా కాసినాయండి. మేము బాగా తిన్నామండి. ఆయన గారు టైర్ ఇలా పెట్టుకుంటే ఈ రబ్బలు రబ్బల్లాగా ఇలా పలవలేసి బాగా కాస్తాయని ఈ టైర్ అయితే ఇలా ఎటు వాలుకోకుండా ఉండడానికి మా ఆయన గారు ఇలా పెట్టారండి. ఇదండి వైట్ డ్రాగన్ ఫ్రూట్ అండి. ముందుగా రెడ్ చూపించే డ్రాగన్ ఫ్రూట్ అండి. పైన ఫ్రూట్ కలర్ రెడ్గానే ఉంటుంది కానీ లోన వైట్గా ఉంటుందండి. ఇది ఒకటండి. ఇదిగోండి, ఇదైతే పింక్ కలర్లో ఉండే డ్రాగన్ ఫ్రూట్ అండి. లోన కూడా పింక్గా ఉంటుందండి. చాలా బాగా కాసినాయండి. ఇదిగోండి, ఇది రసాల చెట్టు అండి. రసాల మామిడికాయలు అండి. రసాల కాయ అంటే పచ్చడి పెట్టుకోవడానికి బాగుంటాయి, పళ్ళు తినడానికి చాలా మంచిగా ఉంటుందండి. రసాల పండు అంటే చాలా మన పెద్దల పూర్వీకులు పెట్టిన పేరండి. రసాల మామిడి పండు అంటే చాలా స్వీట్గా చాలా మంచిదండి, బాగుంటుందండి. ఇంకా పునాస మామిడి చెట్టు కూడా మేము చూపిస్తున్నానండి. ఉన్నాయండి. ఇంకా కొన్ని కాయలు కాయాలండి. ఇంకా మేము మామిడి చెట్లు అయితే ఇక్కడ 10 మొక్కల వరకు వేసుకున్నామండి. కొన్ని కాయలు కాసినాయండి, ఇంకా కొన్ని కాయలు కాయాలండి, పూతలతో ఉన్నాయండి. ఇదిగోండి, ఇది పునాస మామిడి అండి. ఇది మేము మామిడి చెట్లు అయితే 10 చెట్ల వరకు వేసుకున్నామండి. ఇప్పుడు రసాల మామిడి చెట్టు చూపించాను కదండి. ఇది పునాస మామిడి చెట్టు అండి. పునాసకాయ అంటే అన్ని వేళలా కాస్తుందండి. వేసవకాలం కాస్తుంది, వర్షాకాలం కూడా కాస్తుంది. మనకి ఎప్పుడు ఆవకాయ పట్టుకోవాలంటే ఎప్పుడైనా పెట్టుకోవచ్చండి. పప్పు మామిడికాయ వండుకోవడానికి కూడా అన్నీ బాగుంటాయండి. మా పెరట్లోనే కాసినవి మేము ప్రతి విషయంలో ప్రతి కూరలో కూడా మంచిగా వాడుకుంటామండి. మా ఇంటి దగ్గర ఒక చెట్టు చూపించాను కదండి. ఆ కాయలు వేరే, ఈ కాయలు వేరండి. ఇది పాల సపోటా అండి. ఇది నాటు సపోటా అండి. ఇది చిన్నప్పుడు పాల సపోటా అండి ఒక రకమే ఉండేది. ఇప్పుడైతే అనేక రకాలుగా హైబ్రిడ్ విత్తనాన్ని అన్ని రకాలుగా వచ్చేస్తాయండి. అది ఇంటి దగ్గర వేసిన చెట్టు అండి. ఇదైతే పెరట్లో వేసిన చెట్టు అండి. కాయలు చూడండి గుత్తులు గుత్తులుగా కాసేస్తున్నాయండి. నాకైతే ఈరోజు ఫ్రూట్స్ వేసవకాలంలో జ్యూసులు మా పిల్లలతో పాటు కాయలు కూడా చెట్లు కూడా పెద్దయ్యి కాయలు కూడా కాస్తున్నాయండి. ఈ రోజుల్లో ఫ్రూట్లు అయినా ఏమైనా కొనుక్కోవాలంటే మార్కెట్లో చాలా రేట్లు కదండి. ఇంటి దగ్గర మేము ఈ రకంగా పండించుకుని బయట మార్కెట్లో కొనుక్కోవాలంటే చాలా చాలా కాస్ట్ పెరిగిపోతుంది కదండి. అయినా మందులు వేసి పెంచేస్తారని మేము ఇంటి దగ్గర అయితే ఎరువు, మేకల పెంట, గేదెల పెంట, పేడ అటువంటి వేసి మేము ఎరువులు వేసి పెంచుతామండి నీళ్లు పెట్టి. ఇదిగోండి ముందుగా మీకు రసాల మామిడికాయను, పునాస మామిడికాయ చూపించానండి. ఇది పందారకల్తీ మామిడికాయలండి. చేరు పళ్ళు తినడానికి పీసు కాయండి. ఇది తినడానికి చాలా బాగుంటుందండి. పందారకల్తీ అంటే పెట్టిన పేరండి. ఇదిగోండి ఇంకా ఈ చిన్నగానే ఉన్నాయి, ఇంకా కాయలు అయితే పెద్ద అవుతాయండి. ఇంకా మీకు అరటి చెట్లునే చూపిస్తానండి. వండుకోవడానికి అరటికాయలు, ఇంకా తినడానికి కూడా ఫలాలు వేసామండి. చక్కెరకేళి అరటిపళ్ళు, మామూలు అరటిపళ్ళు కూడా 3 రకాల అరటికాయలు అయితే మేము పెంచుతున్నామండి. నిమ్మ చెట్టు చూపిస్తున్నానండి. నిమ్మకాయలు కూడా ఇప్పుడే సమ్మర్ స్టార్ట్ అయింది కదండి, చిన్న చిన్నగా ఉన్నాయండి కాయలు. నిమ్మకాయ నీళ్ళు కలుపుకోవడానికి అయినా సాల్ట్ వేసుకుని దాహం వేస్తారండి. ఉదయాన్నే వేడి నీళ్ళు కాసుకుని నిమ్మరసం. చాలా కాయలు ఉన్నాయండి, చిన్న చిన్నగా ఉన్నాయండి. ఇప్పుడు మార్చి నెల కదండి, ఏప్రిల్ మే నెల టైంకి బాగా ఎక్కువగా తయారైపోతాయండి. ఉదయాన్నే వేడి నీళ్ళలో నిమ్మరసం పిండుకుని తాగడానికి, కూరలు అన్ని రకాల కూరలో చింతపండు వేసుకోవడం కాదండి, నిమ్మరసం కూడా వేసుకుని తింటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎక్కువగా చెట్లు పెంచుకుంటాం కానీ నిమ్మకాయ ఎక్కువగా వాడతామండి. వంకాయ కూరలోనైనా నిమ్మకాయ పప్పు చారు అన్ని రకాల కూరలకి ఎక్కువగా వంకాయ వాడతామండి, నిమ్మకాయలు వాడతామండి. కొబ్బరి చెట్టు అయితే పెద్ద చెట్టు అండి. పెరట్లో 2 సంవత్సరాలు అయిందండి కొబ్బరి చెట్లు అయితే వేసి. ఈ మా పిల్లలు ఇంకా పెద్ద అయ్యి పెళ్ళిడు వయసు వచ్చేటప్పటికి ఈ చెట్లు కూడా పెద్ద అయ్యి కాస్తాయండి. వాళ్ళ పిల్లలు తింటారండి ఈ కాయలు. ఇక్కడ ఈ దొడ్లోనైతే పైపు వేయించామండి మొక్కలన్నిటికి నీళ్లు పెట్టుకోవడానికి. ఈ రకంగా సూపు ఇలా పెట్టుకుని ప్రతి మొక్కకి ఒక్కొక్క మొక్కకు ఒక 5 నిమిషాలు చెప్పిన ప్రతిరోజు వచ్చి నీళ్లు పెట్టుకుని మొక్కలన్నీ తడుపుకుంటామండి. ఇవాళ మొక్కలు చూడండి ఎలాగా బోదుల కింద చేశారో ఇది చూపిస్తుంటా. తోటకూర మా ఆయనగారు అయితే మొక్క కింద ఇలా పళ్ళాల కింద తీసి దీంట్లో నీళ్లు పెట్టుకుంటామండి. ఇదిగోండి తోటకూర అండి. తోటకూర కూడా ఇక్కడ వేసుకున్నామండి. ఇంటి దగ్గర ఉన్నది ఇక్కడ ఉన్నదండి. ప్రతి చోట కూడా మేము అన్ని రకాల కూరగాయలు అయితే పండించుకుంటామండి. ఇదిగోండి ఇది పుల్లదబ్బకాయ చెట్టు అండి. ఈ పుల్లదబ్బకాయ అనేది చాలా పుల్లగా ఉంటుందండి. పప్పర్ ఫండ్స్గా అనేదేమో స్వీట్గా ఉంటుందండి, పుల్లదబ్బకాయ అనేదేమో పుల్లగా ఉంటుందండి. ఈ పుల్లదబ్బకాయతో మన పులిహోర చేసుకుని బాగుంటుందండి. ఉప్పు కారం పెట్టుకుని పిల్లలు సరదాగా తినడానికైనా బాగుంటుందండి. మేము ఇలాగ అన్ని రకాల మొక్కలు ఈ దొడ్లోనే చేసుకున్నామండి. ప్రతి మొక్క ఈ దొడ్లోనే మీకు వీడియో చేసి ప్రతిదీ ఈ దొడ్లోనే అనేది ఒకసారి మీరు చూడండి. ఇదిగోండి అరటి మొక్కలు చూసారా, చాలా ఉన్నాయి. ఇక్కడే ఇంచుమించు 10 మొక్కల వరకు ఉన్నాయి. అదిగోండి అరటికాయలు చూడండి ఎన్ని గెలలు వేసినాయి. ఇదైతే పసుపు అరటికాయ కలండి, తినే కాయండి ఇది. ఇంకొకటి ఉంది చక్కెరకేళి కాయండి అది.
ఇదిగోండి, ఇదైతే చక్కెరగల అరటిగలండి. కూర అరటికాయ, చక్కెరగల అరటికాయ, పసుపు కర్పూర అరటిగల మీకు చూపించానండి. మొత్తం అన్ని రకాల అరటిపళ్ళు అరటి తోటలో రెండే రెండు గెలలు దిగినాయండి. అక్కడ కూర అరటి గెల ఒకటి, ఈ ఒకటి, రెండు మూడు గెలలు దిగినాయండి. ఇంకా కొన్ని మొక్కలు ఉన్నాయండి, వాటికైతే ఇంకా కాయలు రాలేదండి. అవి కూడా గెలలు వేసిన తర్వాత మీకు చూపిస్తానండి. ఇదిగోనండి, పక్కనండి గేదెలు పశువులు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ ఈ పెంట వేసి మా పెరట్లో మొక్కలన్నిటికి వేయడానికి కొంచెం వేస్తారండి. అవి ఆ పెంట తెచ్చి మేము మొక్కల కింద వేస్తే అవి చాలా సత్తువిచ్చి కాయలు గుల్లగా మంచిగా దిగుతాయండి.
ఇదిగో.
ఇప్పుడు వరకు చూపించినవి అన్ని ఇప్పుడు ఈ పళ్ళు, కాయగూరలు, మామూలు మొక్కలు, కొబ్బరి మొక్కలు, అరటికాయ గెలలు, మామిడి చెట్లు అన్నీ మాయేనండి. ఒకసారి ఒకసారి వీడియో అంటే ఒకసారి చూడండి. ఇవన్నీ ఎలాగైతే చూపించారో అవన్నీ కూడా మాకు తినడానికి. ఏంటో చెట్టు అండి. ఇవైతే పూతలే వేసినాయి కానీ ఇంకా కాయలు అయితే కాయలేదండి. ఈ కాయలు లేటుగా దిగుతాయండి. ఆవకాయ పెట్టడానికి చాలా బాగుంటుందండి, పుల్లగా ఉంటుంది.
తీయను.
ఇది కొత్తపల్లి కొబ్బరి అండి. ఆవకాయ పచ్చడిలోని పెట్టిన పేరండి అది. చాలా బాగా ఉంటుందండి పచ్చడి. కొత్తపల్లి కొబ్బరి అంటే ఆవకాయ పచ్చళ్ళు అన్నింటిలో నెంబర్ 1 కాయ అండి ఇది.
తీయను అమ్మా.
ఇది ఎక్కువగా నిలవ ఉంటుందండి. కాయ టెంక మాత్రం చాలా గట్టిగా ఉంటుందండి.
తీయను.
పచ్చడి పోవడానికి వీల్లేదండి. చాలా పుల్లగా బాగుంటుందండి. ఆవకాయ పెట్టిన పేరండి ఇది కొత్తపల్లి కొబ్బరి అంటే. ఈ మామిడి ఈ కాయ స్టార్టింగ్లో ముక్క ఎంత అయితే గట్టిగా ఉంటుందో లాస్ట్ వరకు పచ్చడి అయిపోయే వరకు కూడా అదే గట్టిగా ఉంటుందండి. కాయ ముక్క అయితే అసలు మెత్తపడదండి. ఈ చెట్టు అండి కొత్తపల్లి కొబ్బరి అండి.
అమ్మా.
ములక్కాయ చెట్టు అయితే మీకు చూపిస్తానండి. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో ములక్కాయ చెట్టు. హైబ్రిడ్ చెట్టు అండి ఇది. చాలా బాగుందండి. ఇప్పుడే కొద్దిగా పోతాను చిన్న చిన్నగా కాయలు కాస్తున్నాయండి. ఇంకా కాయలు అయితే ఎక్కువగా లేవండి, తక్కువగానే ఉన్నాయండి. చాలా పొడవు వస్తుందండి, కాస్తుందండి. రెండు మూరలు పొడవు ఉన్నదండి ములక్కాయ చెట్టు. ఇది జామ చెట్టు అండి. ఇది రెడ్ జామ కాస్తుందండి. ఇది హైబ్రిడ్ జామ అండి.